గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. ఈ వీడియో చాలామంది మహిళలకే నచ్చకపోవచ్చు, కోపం రావచ్చు కూడా. మీకు నచ్చకపోయినంత మాత్రాన, కొందరికి కోపం వచ్చినంత మాత్రాన నేను చెప్తుంది తప్పు అని కాదు కదా. నేను మాట్లాడుతుంది 100కి 100% నిఖార్సైన ప్రస్తుత సమాజంలో అందరూ కళ్ళతో చూస్తున్న నిజం. నిజాలు మాట్లాడడానికి అభ్యంతరం అక్కర్లేదు, భయం అంతకంటే అక్కర్లేదు. ఈ రోజుల్లో అండి చాలామంది హిందూ మహిళలు చున్నీలు లేదా దుప్పట్టాలు లేదా పరదాలు ఉంటాయి కదా, వీటిని వేసుకోవడం మానేశారు. గ్రామీణ ప్రాంతాల్లో ఈ చున్నీలు లేదా దుప్పటాలని పైటలు అని కూడా అంటారు. ఇవి వేసుకోకుండానే ఈడొచ్చిన ఆడపిల్లలు కాలేజీలకు వెళుతున్నారు. ఇవి వేసుకోకుండానే ఆఫీసులకు వెళ్ళేసేసి ఉద్యోగాలు చేస్తున్నారు. కారణం ఏంటో తెలుసున్న పెళ్ళైన మహిళలు కూడా ఈ చున్నీలు వేసుకోవడం మానేశారు. ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత కూడా మహిళలు వేసుకోవడం లేదు. 40-50 ఏళ్ళు వచ్చిన నడి వయసు మహిళ అయినా కనీసం వేసుకుంటుందేమో అనుకుంటే వాళ్ళు కూడా వేయడం మానేశారు. దిగజారడం అనేది మొదలైతే ఎంత దిగజారుతారో మీకు ఒక ఉదాహరణ చెప్తానండి. చాలా మంది అనుకుంటారు కదా, నన్ను కూడా అడుగుతుంటారు, ఏం సత్యభామ గారు మీరు చీర కట్టుకోవచ్చా అని. ఎందుకు కట్టుకోరు, రోజు కట్టుకొని కూర్చోవచ్చు కదా యూట్యూబ్లో. ఇప్పుడు మీరు ఏది సాంప్రదాయము చీర అని చెప్తున్నారో ఆ చీర కూడా సాంప్రదాయంలోదేమీ కాదండి, తెలుసా? అసలు వాస్తవానికి సాంప్రదాయమైన చీర ఏంటనుకుంటున్నారు? 9-10 గజాలు ఉన్న అంచులు ఉన్న వస్త్రము చీర, దాన్ని కచ్చం పోసి కట్టుకోవడమే సాంప్రదాయము. ఇప్పుడు మనం ఏం చీర కట్టుకున్నామో పెట్టి కూడా వేసుకొని అది సాంప్రదాయము కాదు కాదు కాదు. పైగా సాంప్రదాయానికి అది విరుద్ధము కూడా. కచ్చం పోసి కట్టుకునేది ఏదైతే ఉంటుందో వెనక్కి, ఇప్పుడు ధోవతి ఎలా కట్టుకుంటారో అలా కచ్చం పోసి కట్టుకునే చీర ఏదైతే ఉంటుందో అది మాత్రమే సాంప్రదాయంలో చీర కట్టు. అలా అని దీన్ని నేను విమర్శించడం లేదు. ఆ తర్వాత నిదానంగా అది వదిలేసి పెట్టి కోట్లు వేసుకొని ఆ నేత చీరలే ముందు వైపు ఏదో కుచ్చులు పెట్టుకుని కట్టుకోవడం మొదలెట్టారు. అప్పుడు అంత పొడిగేందుకు వెనక్కి కచ్చం పోసుకోవట్లేదు కదా అని 9 గజాల చీర కాస్త 6 గజాలకు వచ్చేసింది. 6 గజాల చీర కూడా ఈ మాత్రం బరువు ఎందుకు, ఈ నేతవి జరి అంచులువి బరువు ఉంటాయి కదా, ఇంకా ఏదైనా పలచగా వచ్చేవి లేవా అని నిదానంగా ఏవో సిల్కు అని, అలాగే జార్జెట్ అని, షిఫాన్ అని, అవని ఇవని, ఇప్పుడు మరీ నెట్ చీరలు కట్టుకుంటారు కానీ శరీరం అంతా కనపడుతూ ఉంటుంది. ఇలాంటివి రకరకాల రకరకాలు వచ్చి పడ్డాయి. జాకెట్లు మోచేతుల వరకు వేసిన వాళ్ళు పూర్వపు రోజుల్లో మరలా అవెందుకని కొంచెం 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 పైకి వెళ్ళిపోయి స్లీవ్లెస్లు వెళ్ళిపోయి బ్యాక్ అంతా కట్ చేసుకొని స్లీవ్లెస్లు వేసుకొని ఆ తర్వాత మరలా ఇప్పుడు ఏం ఫ్యాషన్ వచ్చిందో మరలా మోచేతుల వరకు కుట్టించుకుంటున్నారు భగవంతుడి దయ వల్ల. అలాగా 10 గజాల చీర కట్టుకుంటున్న భారతీయ మహిళ అయ్యే వద్దనుకోని అలా అలా 6 గజాల చీరకు వచ్చేసి 5.5 మీటర్ల చీరకి, అది కూడా బాగా తక్కువ వెయిట్లో పలచగా ఉండేలా, శరీరం అంతా బాగా కనపడేలా ఉండేలాగా ఫ్యాన్సీగా కట్టుకుంటూ అది కూడా రోజు ఎక్కడ కట్టుకుంటామని డ్రెస్ వేసుకుంటున్నారు. పోనీ ఆ డ్రెస్ వేసుకున్నా కూడా మంచిదే. ఇంతకుముందు ఏదో డ్రెస్ మెటీరియల్ వచ్చేది, ఏదో ఆ ప్యాంటు డ్రెస్సు కుట్టించుకొని పైన చక్కగా చున్నీ కూడా వచ్చేది, వేసుకునేవాళ్ళు. చున్నీ లేకుండా ఎవరు కనిపించేవాళ్ళు కాదు. ఒకవేళ నైటీ వేసుకున్నా కూడా బయటికి వెళ్ళాల్సి ఉంటే ఏదో బయట షాప్కు అలాగా నైటీ మీద ఒక చున్నీ వేసుకుని వెళ్ళేవాళ్ళు. ఈ కుర్తీలు ఇవి వచ్చాయి ఈ మధ్యకాలంలో. ఆ డ్రెస్ మెటీరియల్స్ కొంటే మానేశారు. కుర్తీ ఏదో వేసుకోవడము, కింద లెగ్గిన్ ఏదో ఒకటి వేసుకోవడం, ఇహ తిరగడం, చున్నీలు మానేశారు. కుర్తీకి చున్నీ రాదు కదా, ఆ డ్రెస్ మెటీరియల్స్ ఉన్నంతకాలం చున్నీ వచ్చేది వేసుకునేవాళ్ళు అనమాట. ఎప్పుడు ఈ కుర్తీలు వచ్చి పడ్డాయో కంప్లీట్గా చున్నీలు వేసుకోవడం మొత్తం అందరూ మానేశారు. సరే, చీరలు కట్టుకోకపోయినానండి బైకులు వాడుతున్నాము, ప్రతిరోజు ఉద్యోగాలకు పెడుతూ బస్సులో ట్రైన్లో ట్రావెల్ చేస్తున్నాము, ఫ్లైట్లెక్కి పక్క దేశాలకు వెడుతున్నారు మహిళలు, చాలా చోట్ల ప్రయాణాలు చేస్తున్నారు. ఓకే, ఇప్పుడు ఈ 5.5 మీటర్ల చీర ఏదైతే ఉంటుందో అది కన్వీనియంట్గా ఉండకపోవచ్చు, ఉండదు కూడా. ట్రావెల్ చేసేటప్పుడు స్కూటీలు తోలేటప్పుడు కన్వీనియంట్గా ఉండదు. డ్రెస్ వేసుకున్నాము, ఒక దుపటాతోటి కప్పుకోరాదా హిందూ మహిళలు అని అడుగుతున్నాను నేను. మనతో బాటే ఉంటారండి ఆ మహమ్మదీయ మహిళలు, వాళ్ళు కూడా కాలేజీకి వెళ్ళి చదువుకుంటున్నారు, వాళ్ళు కూడా సినిమాలకు వెడతారు, వాళ్ళు కూడా ఉద్యోగాలు చేస్తున్నారు, వాళ్ళు కూడా షాపింగ్లు వెడతారు. కనీసం బయటకు వచ్చినప్పుడు వాళ్ళ మొహమైనా చూపిస్తారేమో చూడండి. వాళ్ళలాగా పూర్తిగా కప్పుకోమని చెప్పడం లేదు, కనీసము శరీరంలో ఏ ఏ భాగాలు మగవారిని ఆకర్షిస్తాయో అలాంటివి కాస్త బయటికి వెళ్ళేటప్పుడైనా సరే ఒక దుపటాతోటి కప్పుకోవడం, కవర్ చేసుకోవడము ఒక మంచి లక్షణము, ఒక మర్యాద అనే ఆలోచనలు కూడా మహిళలకు లేకుండా పోతుందంటే ఇహ మన సాంప్రదాయం ఏదైతే ఉందో దాన్ని కంప్లీట్గా మనం భంగం చేసుకుంటున్నామని అర్థం. దుస్తులు ఎలా ధరించాలి అనే దాని గురించి అంటే భారతంలో అనుశాసన పర్వంలో భీష్ములు వారు చెప్తారు, చాలా బాగా ఉంటుంది. ఎప్పుడైనా దాని గురించి ప్రత్యేకంగా వీడియో చేసుకుందాం. ఇప్పుడు ఏదైనా మహిళలు వ్యాయామం చేస్తున్నారు, యోగా చేస్తున్నారు, లేదా ధ్యానం చేస్తున్నారు, గ్రౌండ్కి వెళ్ళి ఆడపిల్లలు ఏదైనా స్పోర్ట్స్ అవి ఆడుతున్నారు, ఏ జాగింగ్లు రన్నింగ్లు అలాంటివి చేస్తున్నారు, మహిళలు మారథాన్లో పార్టిసిపేట్ చేస్తున్నారు, అలాంటివి ఏదైనా ఉంటే క్రీడల్లోనో లేదంటే ఇలాంటి వ్యాయామానికి సంబంధించిన వాటిలో ఉన్నప్పుడు సరే ఓకే, చున్నీ కూడా వద్దు, ఎందుకంటే అప్పుడు ఈ ప్యాంట్ షర్ట్లే కన్వీనియంట్గా ఉంటాయి. ప్యాంట్ షర్ట్లు వేసుకుని షూ వేసుకుంటారు, కన్వీనియంట్గా ఉంటాయి. నేను కూడా వాలీబాల్ అవన్నీ ఆడేటప్పుడు మరి అవసరధారణలోనే ఉండేదాన్ని, అది వేరు. మనము దానికి తగ్గట్టుగానే రెడీ చేసేసి ఆడతాము, ఏదో వ్యాయామం చేస్తాం. కానీ ఆ తర్వాత ఒక పూజ చెయ్యాలి, ఒక గుడికి వెళ్ళాలి, లేదా ఒక కళాశాలకు ఆఫీస్కో వెళ్ళాలి, బయట ఏదైనా పనుండి వెళ్ళాలి అనుకున్నప్పుడు దానికి తగ్గట్టుగా కాస్త మర్యాదగా తయారవ్వాలి అంటారా అక్కర్లేదంటారా చెప్పండి. మనము ఇష్టానుసారము ఎదుటి మనిషిని మగవారిని రెచ్చగొట్టేలాగా మనము డ్రెస్ చేసుకొని మగవాళ్ళు మమ్మల్ని కదిలించకూడదు, వాళ్ళు ఋషుల్లా మునుల్లా మమ్మల్ని అలా చూస్తూ ఊరుకోవాలి తప్ప స్పందించకూడదు, రియాక్ట్ అవ్వకూడదు అని అపేక్షించడం అంటే ఎక్స్పెక్ట్ చేయడము చాలా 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 తప్పండి. అందరూ మహిళలు మాట్లాడతారు, మహిళల వస్త్రధారణ గురించి ఎవరైనా మాట్లాడితే మేము ఇంతే వేసుకుంటాం, మగాళ్ళు మాత్రం మమ్మల్ని మా వైపు చూడకూడదు, చూసినా పట్టించుకోకూడదు. ఏమంటే ఈ సమాజంలో మన చుట్టూ బ్రతికే మగవారు ఏమైనా ఒక 50 ఏళ్ళు తపస్సు చేసి వచ్చారు అడవుల్లో, సిద్ధిని పొందారా, ఇంద్రియాలను నిగ్రహించిన వాళ్ళ ఎలా ఎక్స్పెక్ట్ చేస్తారండి?
ఎదుటి వాళ్ళని రెచ్చగొట్టేలాగా పెళ్ళైన మహిళలు కూడా ప్రవర్తిస్తున్నారు. 40 ఏళ్ళు దాటిన నడి వయసు మహిళలు కూడా ప్రవర్తిస్తున్నారంటే మాట్లాడడానికి సిగ్గుగానే ఉంది నాకు కూడా, కానీ అది నిజం. మనం అలా ఉంటూ మగవారు రెచ్చిపోకూడదు, వాళ్ళు నోరు మూసుకుని పడి ఉండాలి అంటే వాళ్ళేం చెవటలు కాదు, సన్నాసులు కాదు. పెళ్ళయ్యి ఇద్దరు పిల్లలు ఉన్న తర్వాత కూడా డీసెంట్గా కనీసం ఒక చున్నీ అయినా కప్పుకోకపోతే రేపు వీళ్ళకి పుట్టిన పిల్లలు కూతురు లేదా కోడళ్ళు వాళ్ళు అసలు బట్టలైనా కట్టుకుంటారో కట్టుకోరు. వాళ్ళని ఆ రోజు ఏ మొహం పెట్టుకుని మనం అడగగలుగుతాం, సరిగ్గా బట్టలు కట్టుకో అమ్మాయి అని అడగగలుగుతామా? ముందు నువ్వు కట్టుకున్నావా అని మొహం మీదే అడుగుతారు వాళ్ళు. అర్థమవుతుందా? ఆ రోజు మన మర్యాద పరువు పోగొట్టుకుంటాం మనం. ఏమండి, ఒక్కొక్క మనిషి 50 కిలోలు, 60 కిలోలు, 70 కిలోలు, 80 కిలోలు బరువు ఉంటారే, కనీసము 100 గ్రాములు కూడా బరువు ఉండని ఒక చున్నీ భారమైపోతుందా అండి? ఒక చున్నీ లేదా ఒక దుప్పటా కప్పుకోలేరా అండి? పెద్ద పెద్ద హ్యాండ్ బ్యాగులు మోస్తారే, షాపింగ్లు చేసి పెద్ద పెద్ద బ్యాగులు మోసుకుంటూ వస్తారే, ఒక చున్నీ కప్పుకోలేరా అండి? కావాలని చేసే చేష్టలు కాకపోతే భారతదేశ గౌరవము దయచేసి దక్కించండి. కాస్త ఇంగ్లీష్ చదువులు చదువుకుంటే, కాస్త ఉద్యోగం చేస్తే నెలతిరిగేసరికి కాస్త సంపాదించడం మొదలు పెడితే ఆడాళ్ళు కనీసం బయట కూడా వేసుకోరా, చున్నీ కూడా వేసుకోరా, అంత దిగజారిపోతారా? ఆశ్చర్యం ఏంటో తెలుసా అండి, కుర్తీలు వేసుకొని పైన చున్నీ కూడా వేసుకోకుండా వీళ్ళు పూజలు వ్రతాలు వైభవంగా చేస్తారు. అది నాకు ఇంకా ఆశ్చర్యంగా ఉంటుంది. మీరు ఏ అమ్మవారి పీఠాలు పెట్టేసి పూజలు చేస్తారో ఫోటోలు పెట్టేసి ఆవిడ మరలా బయట వేసుకుని ఉంటుంది. మనం కనీసం చున్నీ కూడా వేసుకోవాలనిపించు, అమ్మవారికి మాత్రము చీరలు కట్టి అలంకారాలు చేయాలనుకుంటాం. పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయి అసలు సమాజం ఎటెళ్ళిపోతుంది, ఆలోచనలు ఎటెళ్ళిపోతున్నాయి, వీళ్ళకి బుర్ర పనిచేస్తుందా లేదా, అందరూ అలాగే ఉన్నారా లేదంటే నేనే తేడాగా ఉన్నానా అనిపిస్తూ ఉంటుంది ఒక్కోసారి. కొందరు అనుకోవచ్చు నేను మహిళలని వాళ్ళ మనోభావాలని కించపరుస్తున్నాను, డ్రెస్సింగ్ స్టైల్ కించపరుస్తున్నాను అనుకోవచ్చు. కానీ అంటే నేను కూడా ఒక ఆడపిల్లని ఆవేదనతో మాట్లాడుతున్నాను. భారతీయత అంటే ఎవరైనా సరే ఒక శ్రీమూర్తిని చూసి నమస్కారం చేసే విధంగా ఉండాలి. చీరలు కట్టుకోమని నేను చెప్పడం లేదు. ఏ డ్రెస్ అయినా వేసుకోండి, పైన ఒక చున్నీ కానీ షాల్ కానీ దుపటా కానీ ఏదో ఒకటి ఊరికలా కప్పుకోలేరా? ఎందుకు చూడాలండి? బజారును పోయే ప్రతి ఒక్కరు మన అందచందాలు వంపు సొంపులు అందరూ నోరు తెరుచుకొని చూడాలా, పడిపోవాలా? అది మనకి గౌరవమా, మర్యాద కలిగించే విషయమా? ఒకసారి ఆలోచించండి. ఇలా తయారై తిరుగుతున్న ఆడవాళ్ళని ఇళ్లలో వాళ్ళ భర్తలు ప్రోత్సహిస్తున్నారు చూడండి, నోరెత్తకుండా ఊరుకుంటున్నారు చూడండి. అది చాలా గొప్ప విషయం అండి. వీళ్ళు చేసే పనులకి ఏదో గౌరవంతో వాళ్ళు నోరెత్తట్లేదు అనుకోకండి. వీళ్ళు ఏదో ఉద్యోగాలు చేస్తున్నారు, నెల తిరిగేసరికి జీతం తెస్తున్నారు, ఎంత కొంత కట్టని తెచ్చారు, ఉన్నారు. మనం గట్టి గొడవ చేస్తే విడాకులు తీసుకుని వీళ్ళు బయటికి వెళ్ళి కూడా బతకగలరు. కాబట్టి చాలా మంది భర్తలు మగవారు నోరెత్తకుండా సైలెంట్ గా ఊరుకుంటారు అంతే. వీళ్ళ డ్రెస్సింగ్ స్టైలు, వీళ్ళ పద్ధతులు ఇవన్నీ చూసి వాళ్ళు ఏదో వాళ్ళకి వీళ్ళ మీద మర్యాద గౌరవం ఉందనుకోండి, వాళ్ళకి కూడా లోపల లోపల మండుతూనే ఉంటుంది. కానీ పాపం పరిస్థితులు అలా ఉన్నాయి ఈ రోజుల్లో, వాళ్ళు ఏం చేయలేరు. ఒకటే చెప్పదలిచానండి, మనము పాటిస్తేనే ఆచరిస్తేనే తర్వాత తరం మనల్ని చూసి నేర్చుకుంటుంది. మనం పాటించకుండా సౌకర్యంగా ఉంది కదా అని కొద్ది కొద్ది బట్టలు వేసుకుని ఇష్టారాజ్యంగా ప్రవర్తించామంటే రేపు తర్వాత తరం ఇవి కూడా వేసుకోరు. ఆ రోజు మనం అడిగితే మొహం మీదే చెప్పు దిగల కొట్టి మాట్లాడతారు. ఆ పరిస్థితులు తెచ్చుకోకూడదు ఏమాత్రం వృత్తి కూడా. కాబట్టి అర్థం చేసుకుంటారని భావిస్తూ ఈ వీడియో చేస్తున్నాను. దీని గురించి మీ అమూల్యమైన అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ధర్మ రక్షత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.